చాలా తక్కువ కాలంలో బోలెడు సినిమాలు చేశారు. ఇప్పుడు కూడా సైమల్టేనియస్గా విశ్వ గారి ఫ్యాక్టరీలో సినిమా వస్తుందంటే అందరూ కొంచెం ఒక యాంటిసిపేషన్తో ఎదురు చూస్తారు. కారణం because of his innovative ideas. What kind of stories? Welcome to this candid conversation exclusively on iDream. Technology రంగం ఒకవైపు, సినిమా రంగం రెండు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. కానీ రెండిట్లో తన పాగా వేసి ప్రూవ్ చేసుకుని అనతి కాలంలోనే ఇన్నోవేటర్ అని ఒక బిరుదు తెచ్చుకున్నారు. Award winning film producer and technology creative innovator T G Vishwa Prasad గారు. అండ్ చాలా తక్కువ కాలంలో బోలెడు సినిమాలు చేశారు. ఇప్పుడు కూడా సైమల్టేనియస్గా విశ్వ గారి ఫ్యాక్టరీలో సినిమా వస్తుందంటే అందరూ కొంచెం ఒక యాంటిసిపేషన్తో ఎదురు చూస్తారు. కారణం because of his innovative ideas. Let's speak with him about his journey. Vishwa గారు, thank you so much for your time అండి.
హలో అండి.
How are you?
Good good అండి. How are you?
I'm fine, thank you. ఇక్కడ you're shuttling between U S and Indiana? ఇక్కడే ఉంటున్నారా ఎలా
నేను ఈ మధ్యలో కొంచెం ఇండియాలోనే ఎక్కువ ఉంటున్నాను. సో
ఈ మధ్య? Hmm. చాలా అఫ్ కోర్స్ మీ గురించి ఆల్రెడీ కొంత ఆడియన్స్కి తెలుసు, మాకు తెలుసు. మీరు you came in, how you came in to cinema and all that అని. But what kind of stories విశ్వ గారికి నచ్చుతాయి అనే దాని మీద ఇంకా మేము నాడి పట్టుకోలేకపోయాం.
ఏంటంటే మీకు నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పినాను, ఫస్ట్లో అంటే నాకు నచ్చిన స్టోరీలు అన్న దానికన్నా నాకు అవైలబుల్ స్టోరీస్ ఏమి అనేది ఉంటుంది ఫస్ట్.
అంతేనా?
అంటే ఫర్ ఎనీబడి, అన్లెస్ నేనే డైరెక్టర్ అనుకుంటే నాకు నచ్చిన స్టోరీని పట్టుకొని how I can make it అన్నది వస్తుంది.
Hmm. Hmm.
నాకు ఒక పాన్ వరల్డ్ మూవీస్ తీయాలన్నది స్ట్రాంగ్ ఇంటెన్షన్ అయితే ఉంది.
Hmm.
ఆ ప్లాన్ ఉంది, ఎగ్జిక్యూషన్ ప్లాన్ కూడా ఉంది. దానికి వెళ్ళాలంటే I need to build building blocks అంటారు.
Hmm. అవును అవును
సో ఆ బిల్డింగ్ బ్లాక్స్లో నాకు I need to get a established market in certain markets.
అవును correct.
Hollywood barrier is hundred times higher than Tollywood. ఒకప్పుడు Bollywood barrier is ten times higher than Tollywood ఉండేది. బట్ ఇప్పుడు అది కొంచెం అక్కడ డిస్టర్బెన్సెస్ అయ్యి మనకి it is we're getting easier access. ఈ రెండు మార్కెట్లో ఒక సైజ్ వస్తే కానీ we cannot go in larger global market. So నా target always to do a global movies అన్నది. వాటికి కావాల్సిన కాన్సెప్ట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే డెవలప్ చేస్తున్నాను. ఈ మధ్యలో I'm also doing all the regular commercial movies.
Right right right
So ఇనిషియల్గా we had a good పా గుడ్ ఫ్లో. అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీలో we had a smooth ride.
అవును
Then we saw some disturbances. అంటే అది డెఫినెట్గా ఆనెస్ట్గా quality became a issue.
అవును అవును.
So then cost control was another issue which is not open to public.
Sir, what you mean by quality? For example, మీరు తీయడం మంచిగానే తీస్తాం అనుకుంటారు, ఎక్కడో అది క్లిక్ కాకపోవచ్చు. But how do you control quality as a producer?
లేదండి, మీకు ప్రొడక్షన్ క్వాలిటీలో మేము డ్రాప్ అవ్వట్లేదు, because that is driven by money.
Compromise car. అంతే.
But content quality, audience expectation reach అవ్వడానికి what is our U S P in the movie అన్నది స్ట్రాంగ్గా చూపెట్టలేకపోయినాం.
రైట్.
అంటే నా దగ్గర ఒక నాలుగైదు హోల్డ్ ఆఫ్ స్క్రిప్ట్స్ ఉన్నాయి రిలీజ్ కాకుండా హోల్డ్ చేసింది. అంటే where we know the quality is not great, దాన్ని మేము we are releasing in YouTube.
అవునా?
So we not even attempting to release in theatre.
YouTube O T T కూడా లేదు.
అంటే వాటిలో మరీ ఓటీటీలో కూడా చేయలేనివి యూట్యూబ్లోకి వెళ్ళిపోతాయి.
తీసేసేవి. Right. And you probably do that.
O T T చేయగలిగింది ఓటీటీలో చేస్తాం.
Okay okay okay.
So అది what we did in Covid period. అంటే not now, last year చేసిన వాటిలో ఒక రెండు we know అది ఒక గ్రాండియర్ మూవీస్గా చేసాం కానీ దానిలో క్వాలిటీ లేదు. ఒక movie is a good hit, blockbuster status తెచ్చుకునే ఆపర్చునిటీని పోగొట్టుకున్నాం. అంటే purely with our lack of control on content quality, not production quality.
And which was that? Which film చెప్పగలుగుతారా అంటే స్పెసిఫికలీ?
నేను చాలాసార్లు చెప్పినాను. అంటే ఇప్పుడు బేసిక్గా మేము రామబాణం చేసినాము, దానిలో what is అంటే cinema is good on Netflix, but it's not good for theatrical audience to be pulled.
అవును, అదే. అవునవునవును అవును.
ఎందుకంటే దానిలో there's nothing new in the movie. అంటే దాన్ని యూఎస్పి వచ్చేసి ఒక ఫుడ్
కరెక్ట్.
ఫుడ్ క్వాలిటీని కేర్ చేసే ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో ఒక aggressive person will go out and back రావడానికి ఐడియా ఉన్నా పర్లేదు, it should have been a treatment of entertainment.
చిన్నదైపోయింది idea.
అంటే ఇప్పుడు శ్రీవాస్ అండ్ గోపీచంద్ అన్నప్పుడు దెర్స్ ఎ ఎక్స్పెక్టేషన్, లక్ష్యం లౌక్యం అండ్ ఈ cinema, there is a there is expectation.
అవును
అంటే you're looking at a entertaining action movie.
అవును.
దానిలో ఎంటర్టైన్మెంట్ బాగా తగ్గిపోయింది. So if the expectation is not, or you need come with something very strong point.
అవును అవును. సో మీ దృష్టిలో మీ హైయెస్ట్ పాయింట్ ఏది? కార్తికేయనా?
Highest, first highest is Goodachari అండి.
గూఢచారి. అవును, చాలా బాగుంది, నేను చూశాను. It was a very well made movie and
So but our involvement is believing in the concept and taking it over. అంటే అంటే that's all driven by Sesh.
అంతే, అంతకు మించి ఏమి
అంటే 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 సినిమాని బిలీవ్ చేసినాము, we provided what is needed.
అంతే. శేష్.
As a production we did, as a content he did. ఓబీబీతో it continued again. ఓబీబీలో other than providing the production
Oh Baby also excellent.
అంటే జనరల్గా ప్రొడ్యూసర్ రోల్ అంతే ఉండొచ్చు అనుకోవచ్చు కూడా.
ఇదివరకు అలా కాదు సార్, పాతకాలంలో చెప్పేవారు కదా, ప్రొడ్యూసర్ వెళ్ళి డైరెక్ట్గా అన్నీ చూసి ఆచి తూచి కాస్ట్యూమ్స్ నుంచి ఎవ్రీథింగ్ is involved అని.
అది కంట్రోల్ చేయాలి, కాస్ట్ కంట్రోల్ చేయడం, not for అది this too much of technology available and solutions available.
కాస్ట్ కంట్రోల్కి. బట్ మీరు ఇప్పుడు you don't do that Vishwa Vishwa గారు. load.
మనం అక్కడ వెళ్ళి ఎందుకు కూర్చోవాలండి?
అదేలే, అంటే whatever, but do you involve అని.
On your phone you can get everything. అంటే ఆర్డర్ చేయాల్సింది అంటే అది చేయడానికి ప్రొడ్యూసర్స్ ఫీల్డ్లో ఉండాల్సిన పని.
అదే.
బట్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి do we only provide production ఫెసిలిటీసా, do we also need to control content అన్నప్పుడు
ఉమ్,
the current need is you need get in the content.
ఉమ్, అంతే.
It's a creative team's job, but you need to make sure teams are in place correctly and end impact ప్రొడ్యూసర్కి వస్తుంది.
um, అవును, కరెక్ట్, అంతే. బిగినింగ్లో పెట్టారు, ఎండ్ ఇంపాక్ట్ మీకు వస్తుంది బేసికలీ. అంటే మంచైనా చెడైనా మీరే తీసుకోవాలి ఫైనలీ, అంతేగా.
సో అంటే it impacts us or it impacts exhibitor to distributor or our consumer who could be O T T or satellite.
um, um.
Impact వాళ్ళకే కదా. సో
ఏది ఎక్కువ రిస్క్ సార్ మీకు? టెక్నాలజీ, అది కొట్టిన పిండి మీరు, ఒకవైపు సినిమా ప్రొడక్షన్.
టెక్నాలజీ రిస్కే కాదండి, అది ఉంది కాబట్టి ఇది చేయగలుగుతున్నాం.
అస్సలు అంతే, అది ఉంది కాబట్టి that's అసలు అంటే అంతేనా?
దాని రిస్క్ అనరు, that is my foundation support. ఇది అంటే I'm clearly seeing a future in this. అంటే అంటే నేను I'm not looking at a transaction movie by movie.
You're seeing a future in this,
అంటే I'm looking at building a enterprise value in entertainment.
an empire. ఎందుకంటే అనతి కాలంలోనే peoplemediafactory అనగానే there is a buzz. ఒకటి మీరు న్యూ ఏజ్ కొంచెం కొత్త కొత్త ఫిల్మ్ మేకర్స్కి అవకాశాలు ఇస్తారని ఒక ఫీలింగ్. రెండోది సరే పాత వాళ్ళకే ఇచ్చినా కొత్త రకం కథలు చెప్తారని ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది.
అది ఒక్కటి మిస్ అయినాము ఇప్పుడు, ఒక వన్ ఇయర్ మిస్ అయినాము, but you will see us getting back.
అంటే కొత్త రకం కథలా? అంతే. యా, సో సైమల్టేనియస్ ప్రొడక్షన్స్ ఉన్నప్పుడు then అంటే how do you manage your timing?
నేను పర్సనల్గా చేయాల్సింది ఏముండదు అంటే it's same, అంటే it's team.
ఏ team ఎంతమంది ఉన్నారు సార్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో?
అంటే ఫిక్స్డ్గా ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటారు, వేరియబుల్గా ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటారు.
వావ్,
సో
అంటే వీళ్ళందరూ only on the production end, they are all handling various projects and
fixed is to create the content.
అంతే.
అది విఎఫ్ఎక్స్ టీమ్ ఉండొచ్చు, లేదంటే రైటింగ్ టీమ్ ఉండొచ్చు, కాన్సెప్ట్ టీమ్స్ ఉండొచ్చు.
Mm. Mm.
వేరియబుల్ వచ్చేసి ఎవ్రీ మూవీలో forty fifty team dedicated for the movie. Then on every day there could be few hundreds.
Mm.
So అలా తీసుకుంటే the work force can go up to five thousand ten thousand కూడా.
అంతే కదా. Mm. Mm.
They are
అదే.
on the day or on the schedule or on the complete movie.
Mm. Mm.
సో ఇప్పుడు మిస్టర్ బచ్చన్ మీకు వర్కౌట్ అవ్వలేదు as as per your expectations obviously.
డెఫినెట్గా అంటే we didn't get what we ex అంటే మనం మౌంట్ చేసినప్పుడు అనుకున్న ఇది రాలేదు.
రాలేదు. ఎలా తీసుకుంటారు సార్ ఒకసారి మనం అనుకున్నది వర్కౌట్ కాలేదంటే? మీరు ఈజీ గోయింగా next time I be careful అనుకుంటారా, లేకపోతే you'll talk to your team, mentor them into ఎలా, how do deal with?
అంటే మెంటరింగ్ కాదు, అంటే everything as a lesson.
Lesson అంతే.
మీకు రామవనం was a lesson where we didn't control the intended entertainment అన్నది ఉంది. సో దాని మీద బట్ లెవెల్ ఆఫ్ ఎంపవర్మెంట్ ఉంటుందండి. అంటే you cannot control everything. So ఆ లెవెల్ ఆఫ్ ఎంపవర్మెంట్ని ఎలా బ్యాలెన్స్ చేయాలన్నది is a learning. అంటే you cannot get in to their shoes, అంటే డైరెక్టర్ షూస్లోకి మనం వెళ్ళలేము.
కరెక్ట్.
బట్ బిఫోర్ డైరెక్టర్కి ఫుల్లీ ఎంపవర్ చేసే ముందు what we need to do అన్నది ఉన్నది, అక్కడ we have to take care.
మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు సార్, చిరంజీవి గారి సినిమా వచ్చినప్పుడు పక్క పక్క ఊరికి వెళ్ళి కూడా చేసి చూసిన సందర్భాలు ఉన్నాయి ఓ టైంలోని.
అవునండి.
సో మీరు యాక్చువల్లీ విశ్వ గారు సినిమా చూడాలంటే ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాలు మీ అటెన్షన్ని బాగా పట్టుకుని వావ్ ఇలాంటి సినిమా నేను కూడా తీయాలి అనే మూవీస్ ఏంటి సార్ ఈ మధ్య కాలంలో వచ్చిన ఫిల్మ్స్?
అంటే ఇలాంటి సినిమా తీయాలన్న దీనిలో అంటే నేను I enjoy movies. అంటే నేను I will see all genres, all actors most of the time. I take the movie as it is అనమాట. కొన్ని కొందరికి నచ్చదు, కానీ నేను I look for how I get entertain for that period అనేది. ఇప్పుడు అంటే నేను ఇండస్ట్రీలో వచ్చినా కాదు, it's there for అంటే నాకు టెన్ లెవెన్ ఇయర్స్ ఉన్న ఏజ్ టైం నుంచి ఇప్పుడు దాకా I keep watching. అలా ఒకటి నేను నేనేం చేయగలను అంతే ఆలోచిస్తాను నేను. అంటే how to do something beyond అన్న దీనిలో ఎప్పుడు ఆలోచించను.
అంతే. అంటే ఇప్పుడు ఇప్పుడు people are talking of thousand crore, ఐదు వందల కోట్లు అలా ఒక నార్మ్ అయిపోయింది పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్స్ అన్నప్పుడు. సో peoplemediafactory గురించి మీరు ఫ్యూచర్ ఆలోచించినప్పుడు ఆ థాట్ వస్తుందా మీకు that some time నేను కూడా ఒక ఇలాంటి ఒక మెగా బ్లాక్ బస్టర్ తీస్తాను in so many pan India film?
Pan India కదండి, I'm looking at pan global movies.
Global
అలాంటి కాన్సెప్ట్స్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తాం, అది వస్తుంది.
అవును చేస్తాను.
This are completely different from what we're doing as movies today. అంటే there we can say our production created these concepts అండి.
correct.
మీకు ఇందాక చెప్పిన two hundred are working on those
అదే అదే ఆన్ కాన్సెప్ట్స్ అండ్ ఇది
concepts and building the building blocks for them. So yeah, డెఫినెట్గా we're aiming lot more than thousand crores on turnover on those movies. ఇప్పుడు మేము చేసే దానిలో one movie that can get there is Rajasaab.
అవును, right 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 everybody is waiting for yeah Rajasaab. కొన్ని స్క్రిప్ట్లు కొన్ని కాన్సెప్ట్స్ యాక్చువల్లీ తీసాక కూడా మీరు స్క్రాప్ చేసేసే ప్రాజెక్ట్స్, అంటే యూట్యూబ్లో రిలీజ్ కూడా కాకుండా జస్ట్ దాన్ని పక్కన పడేసే ప్రాజెక్ట్స్, మీతో వర్క్ చేసిన వాళ్ళు అప్పుడప్పుడు నొచ్చుకుంటూ ఉంటారు ఈ విషయమై అని ఒక is that is that normal అంటే?
మనం డబ్బులు పెట్టి సినిమా తీసినాక రిలీజ్ చేయకూడదని ఎందుకు అనుకుంటాను?
అదే ఉన్నారంటే
Unless unless there is something.
అదే అదే కరెక్ట్. సో అలాగా you're very conscious, me people media brand ఎక్కడా కూడా ప్రొఫెషనలిజంకి తగ్గకూడదని.
అంటే ఎక్స్ట్రాడినరీ కాన్షియస్ అయితే కాదు, బట్ ఫండమెంటల్ ఇది ఉంటుంది.
ఉమ్.
అంటే but last one year experience మీద we want be extra cautious. అంటే చాలా మంది తెలుసు we're very aggressive in mounting and executing అని.
ఉమ్, ఉమ్.
నేను లాస్ట్ అక్టోబర్ నుంచి I'm very active in the production. అంతకుముందు I'm only in the planning.
Um, um.
Last October నుంచి ఈ ఆగస్ట్ వరకు కొత్తగా ఒక ప్రాజెక్ట్ కూడా మౌంట్ చేయలేదు. We're working on some twenty five projects which are in only in reviews, but all twenty five are going through a significant scrutiny.
Um.
So yeah, అక్కడ కాస్ట్ అంటే are we getting more cautious అంటే yes we are.
Um, um.
But what is అంత కాషియస్ ముందున్నామంటే లేదు.
ఉమ్.
It's it's the learning. అంటే when things are working, you are not, you get carried away and you go with the flow.
అంతే. Um, um, um.
When you see things getting hurt, you you feel okay, you are carried away. Then take a step back and fix yourself.
అవును అవును review it అంతే, ఫిక్స్ it. ఒకవైపు టెక్నాలజీలో it's a very quiet success తప్ప మీరు అన్నట్టు ఎక్కువ చూ అది ఇంకేం చూసే అవకాశాలు లేవు. ఇక్కడ ఒక roller coaster ride. More over ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ చుట్టూ పాన్ ఇండియా ఏదో ఒక కాంట్రవర్సీ ఎప్పుడో ఒకడు ఏదో ఒక తొలుస్తూ ఉంటుంది. సో మీరు ఒక న్యూ కమర్గా, న్యూ కమర్ అంటే రిలేటివ్లీ ఒక పదేళ్ల క్రితం నుంచి మీరు అసోసియేట్ ఉన్నారు, పదేళ్ళు కూడా కాదు actually seven years.
Seven years.
So ఎలా ఫీల్ అవుతారు ఇవన్నీ వచ్చినప్పుడు? ఇప్పుడు మలయాళం ఇండస్ట్రీ ఇష్యూస్ బయటకు వచ్చాయి, బహుశా తెలుగు ఇండస్ట్రీ ఇష్యూస్ కొన్నేళ్ల క్రితం వచ్చాయి, అన్ని చోట్ల ఉండొచ్చు అని చెప్పి ఇప్పుడు కమిషన్స్ కమిటీస్ వేసి ప్రోబ్ చేయడాలు. How do you feel Vishwa గారు, coming from a very different setting, యుఎస్లో ఒక కంఫర్టబుల్ కాంట్రవర్సీ ఫ్రీ సరౌండింగ్స్ నుంచి ఇక్కడ ఇండస్ట్రీలో వచ్చి పడ్డాం?
బేసిక్గా it's a choice of me to come in. అంటే it's not a need of survival.
ఉమ్, అవును, అది clear, అంతే, అవును
నాకు I still run my tech business, it does well. I still have lot of ambitious plans on doing things outside my regular tech services కాకుండా. అంటే ఇండియాలో I'm not here only for doing movies.
అంతే, your you have your tech company.
I'm here to expand, doing a significant growth in my tech side of the business. అంటే నేను మొబిలిటీ వ్యాలీ అన్న కాన్సెప్ట్ బిల్డ్ చేసి I'm working, and within one or two years I bring it to reality.
ఓకే, సో నేను ఇండియాకి రావడం సినిమాలు తీయడానికి కాదు.
కాదు, అవును.
So I have a very clear growth plan for అంటే me, our group as a whole. Entertainment is also one of the key business division of the group. ఒరిజినల్గా ప్యాషన్ అనుకున్న దీనిలో వన్ ఆర్ టూ మూవీస్ అనుకునే దీనిలో వచ్చినాను. But now I have a very clear model for building entertainment ecosystem.
Mm.
Few movies cannot bring it down అనమాట. అంటే what we're investing will take us, we just need one or two hits to get back.
అదే.
Those will achieve in twenty five. So మీరు చెప్తున్న కాంట్రవర్సీస్ అది జస్ట్ నో, డై డౌన్ అది these are all all speculative discussions around అనమాట.
డై డౌన్ అంటారా? అంతే అంటారు.
ఎవడో ఒక మెసేజ్ పెడుతుంటారు, this is a game to convert black to white. అన్ఫార్చునేట్గా నా దగ్గర బ్లాక్ లేదు, all I earn is white.
అవును అవును.
ఇక్కడికి వస్తే ఇక్కడ క్యాష్ నీడ్ వస్తుంది ఏదైనా ప్రాపర్టీ కొంటే, అందుకే నేను ఎక్కువ ప్రాపర్టీస్ కొన్నాను.
Mm.
Because what I have is a white money, I cannot give a black అనమాట.
Mm, అంతే అంతే తప్ప properties.
So
That's very interesting, అంటే mind set difference అది.
because అంటే somebody may think it's a black to white and there's no I can convert. I don't have income of black. నేను సినిమాలో ఎర్న్ చేయట్లేదు, నా అర్నింగ్స్ అన్నీ ఓవర్సీస్లో ఎర్న్ చేసి వచ్చిన డబ్బులు.
సో మీ ఆర్టిస్ట్ల కానీ you will have to obviously give in white క్లియర్గా.
అదే ఇప్పుడు my source of income or my source of investment is white.
Correct.
ఇక్కడ లాస్ వస్తే my white money gets lost అనమాట. నేను ఏదో నాకు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి కొన్ని వందల కోట్లు క్యాష్ వచ్చి దాన్ని కన్వర్ట్ చేసుకోవాల్సిన నీడ్ లేదు. I don't have any real estate business in India. I అంటే I didn't sell a single cent of land,
అలా correct Anu.
neither in U S or nor in India. అంటే whatever I invested I invested అనమాట. But I don't do a trading.
So
నా hundred percent of my income is from my other businesses abroad. In films I do investment into films. నా డబ్బులు పోతే నా వైట్ మనీ గెట్స్ లాస్ట్.
అంతే తప్ప ఇంకా వేరే యాంగిల్స్ లేవంటున్నారు. బట్ సార్, ఇండస్ట్రీలోనే యాక్చువల్లీ ఈ ప్రాక్టీస్ కొంచెం తక్కువే కదా, అంటే because there are lot of heroes are paid in crores, కోట్లు కోట్లు. అది ఎంతవరకు ఎలాగా అన్నది ఈ లావాదేవీల విషయంలో, ఈ ప్లానింగ్ విషయంలో మీరు ఒక కొత్త సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేశారనుకోవచ్చా, లేక there are other producers also who follow this to the T?
నే see, everywhere wherever it's possible we'll try to streamline. మేము we're one of the first to say cashier will not carry cash, we pay only digital.
అన్ని డిజిటల్.
సో వీలైనంత వరకు గ్రూప్గా యూనియన్స్లో ఈ టెన్ పీపుల్కి ఈ పర్సన్కి పే చేయి, వీళ్ళు డిస్ట్రిబ్యూట్ అంటారు. అది కట్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము, బట్ అవ్వట్లేదు. But we want pay to the beneficiary directly, not through one person. కొన్ని కరప్ట్ ప్రాక్టీసెస్ నేను చాలా చోట్ల చెప్తున్నాను. అంటే it's becoming a ransom అన్నప్పుడు we putting a foot down అంటే I can afford to hold making movies for a while అవసరమైతే.
కుదరదు. అవసరమైతే తప్ప మీరు ఎక్కడ కాంప్రమైజ్ కారు on this.
Hundred percent కానని చెప్పట్లేదు. We're trying to make the change.
Right, yeah, no no understand.
అంటే overnight I cannot change అంటే.
కరెక్ట్, చిన్న స్థాయిలో ఓకే సార్, బట్ ఇక్కడ మనకి image of the industry itself is in question అని my question was that Malayalam ఇండస్ట్రీలో వచ్చిన స్కాండల్స్ కావచ్చు with some of the top stars, casting కావచ్చు అని, అది ఇది అని. ఈ కాంట్రవర్సీస్ నడుమ మీరు ఒక చాలా క్లీన్ ఇండస్ట్రీ, టెక్నాలజీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన మీరు ఎలా ఫీల్ అవుతారు? How comfortable do you feel? Because ఎవరో ఒకరు ఏదో ఒక వేలు పాయింట్ అవుట్ చేయడానికి దానికి ఆస్కారాలు ఉంటాయి.
అంటే మీకు if there are group of human work together, there will be certain conflicts and clashes.
ఉంటాయి. Hmm.
So దాన్ని మనం we should not take it serious.
అంతే అంతే అంటారు.
ఒకప్పుడు టెక్ బిజినెస్లో కూడా అనేవాళ్ళు, కాల్ సెంటర్ వర్క్ చేస్తుంటే it's free culture అని, ఐటీలో ఫ్రీ కల్చర్ అని.
ఉమ్, ఓ, అది కూడా ఉంది. అవును, that's true.
చాలాసార్లు
Correct.
అంటే అలా అని వాటిని ఆపలేం కదా మనము. మన బిజినెస్ మనం చేసుకుంటాం.
అది కరెక్ట్. మన పని మనం చేసుకుంటూ పోవాలి మీ సినిమాలు. So tell us about Rajasaab sir, we're all waiting to hear more.
See, Rajasaab so far is underdog in Prabhas గారి మూవీస్ because అండర్ డాగ్ అంటే we didn't advertise, we didn't, but it is a very large scale movie.
ఏంటండి? అవును. Hmm.
So మీకు అక్టోబర్ నుంచి will start seeing the material about the movie, అంటే why is it different అన్నది.
Hmm.
So it comes with a very significant visual elements.
Hmm.
You'll see entertainment, out and out entertainment, songs, హారర్లో to a different level,
మ్మ్. ఎ- ఎంత బడ్జెట్ ప్లాన్ చేశారు సార్?
casting.
ఇది చెప్పడం కష్టమా?
నేను చెప్పకూడదు, but yeah, by the time we do, it may get close to four hundred.
Four hundred crores, నాలుగు వందల కోట్లు Rajasaab horror entertainer.
Close and ఇంకా అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి.
అదే అదే క్లోజ్ టు of course. అండ్ కాస్టింగ్ విషయంలో ఏం జాగ్రత్తలు తీసుకున్నారు రాజాసాబ్కి?
జాగ్రత్తలు ఏంటండి, it's all we have the very good cast.
అదే అదే అంటే what how did you deliberately plan the whole cast అది?
అంటే సి, ఆనెస్ట్గా it is a project where we don't do lot of planning. అంటే ఇప్పుడు మీకు actor, director and team will do the right things.
వాళ్ళు వాళ్ళకి వదిలేశారు మొత్తం. Mm.
డెఫినెట్గా they do in consultation with us.
Mm.
And ఈ ప్రాజెక్ట్కి we know day one potential.
Mm, mm, అవును.
సో అంటే we're very clear, we're coming after Salaar, after Kalki. అంటే మేము టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసిన project.
Mm.
So we'll hit the peak అన్నది అన్నది వచ్చాం and we're there.
అది you're there. Sir, me association with Pawan Kalyan గారు, how did it begin?
Some time in two thousand seventeen eighteen.
కలిసారు మీరు?
నేను అంటే ఐ అంటే I told in many interviews, అంటే Nadendla Manohar is my very close friend.
Mm.
So through him I got connected.
Mm, mm,
So డెఫినెట్గా బిఫోర్, అంటే మనోహర్ గారు జాయిన్ అయ్యక ముందు
Mm.
అలా అలా పరిచయం ఏర్పడింది.
I discuss అంటే we discussed and అంటే తను what will be his good path అన్న వీళ్ళు అంటే కన్సల్ట్ చేసినప్పుడు అప్పుడు that's how I learn more.
Mm.
అంటే so then have a journey since then.
Mm, mm.
So not through film, అంటే అప్పటికి నేను ఫిలిమ్స్ సీరియస్ ప్లేయర్ కూడా కాదు.
Journey లేరు. అవును, పెద్ద అప్పుడప్పుడే మీరు
అంటే జస్ట్ వాంటెడ్, బట్ అంటే అప్పట్లో కళ్యాణ్ గారి సినిమా చేసేంత రేంజ్కి నేను వెళ్తానని అలా ఎప్పుడు అనుకోలేదు.
Mm. అవును అవును
అంటే ప్యాషనెట్గా వన్ ఆర్ టూ మూవీస్ చేయొచ్చు అన్న దేనిలో ఉన్నాను కానీ, so films is my not the intent. So ప్యూర్గా
ఫిల్మ్స్కి అతీతంగా you have an journey.
journey is nothing to do with films.
అదే journey is completely.
In the process twenty twenty టైంలో we discuss about doing films. So
So will this continue? ఇప్పుడు ఆయన కొత్త కొత్త పాత్రలో ఉన్నారు కాబట్టి as a deputy chief minister, will your association on the film front also continue with Kalyan garu in the times to come?
అంటే film front was never a serious. Political ఫ్రంట్లో it's more అంటే you're a follower and you can be a supporter of అంటే what what are we can do అన్న దానిలోనే.
Supporter of, right right
సో అది it will be there forever.
ఆ మధ్యకాలంలో విశ్వ గారు మీడియా వెంచర్స్ కూడా, న్యూస్ మీడియాలో కూడా అడుగు పెడదామని ప్రయత్నం చేశారు. సో అది ఎంతవరకు వచ్చింది? ఒక ప్రాబబ్లీ ఎవరు కనివిని ఎరగని ఒక state of the art news channel with a complete professional look, అంటే తలద అందరినీ తలదన్నే రీతిలో విశ్వ గారు పెట్టే అవకాశాలు కనిపిస్తారు. Because ఇవాళ రోజుల్లో media in even if it's a YouTube digital network, it's power.
అంటే you know the details more than me <laughs> what we did అన్నది. So
Yeah, no no but is there a chance that you will?
so yeah, I I spend six months దానిలో understand how it works. It's always అంటే I'm too stretched అంటే ఫ్రమ్ my business, అంటే ఫిలిమే కాదు, I I'm making a very significant investment in real estate. Four five smart cities or satellite townships build చేస్తున్నాను అట్లాంటాలో.
అవునా, అట్లాంటాలోనా?
So I recently acquired quite a bit of land in the very good neighborhoods.
okay.
So
అక్కడ ఎందుకు సార్ స్పెసిఫికలీ? అంటే యాజ్ అ బిజినెస్ అంతే, అమెరికాలో అంతే.
it's as a business అంతే. అంటే I found a very good land. First ఒక టూ హండ్రెడ్ ఎకర్స్ కొన్నాక then I acquired another three hundred over there in the proper neighborhoods, అంటే సిటీ ఇది where the new cities are developing.
Developing.
So
అక్కడ మీరు శాటిలైట్ టౌన్షిప్స్ ప్లాన్ చేస్తారు, అదొకటి ఉంది. టెక్నాలజీ బిజినెస్ ఒక వై- వైపు ఉంది, ఇంకోవైపు
and mobility valley అని చెప్పి ఒక ఆటోమోటివ్ పార్క్ ఒకటి డెవలప్ చేయడానికి with some my own manufacturing యూనిట్స్తో plan చేస్తున్నాను. I'm enough అంటే అదే
చేతులు రెండు ఫుల్గా ఉన్నాయంటారు. ఇంకా పనులు కొత్తవి పెట్టుకోదలుచు ప్రస్తుతానికి పెట్టుకోదలుచుకోలేదు.
పెట్టుకోలేను కూడా, ఏజ్ కూడా వచ్చేస్తాను.
బట్ వీటన్నిటికీ ఒక ఒక స్పోక్స్ పర్సన్ మీకు మీడియా హౌస్ కదా సార్?
ఏదండి?
ఆ మీడియా హౌస్ ఉండడం అనేది ఆర్ అవసరం లేదా? You don't need?
You know the media అండి, that cannot be business and it doesn't fit in to me unless I don't know if I come across something.
It cannot be business. Yeah.
As of today no.
As of today nothing, right? So Vishwa గారి, మరి మీరు you're very simple person from what little we know of you. అదే భోజనం, అదే ఎంత ఎంత చేసినా. So what is your drive to make money for? అంటే డబ్బులు సంపాదిస్తే సమస్యలు తీరిపోతాయంటారు. సరే, సమస్యలు తీరిపోయాక నెక్స్ట్ ఏం చేయాలి ఒక మనిషి?
అంటే నేను I started as a software engineer అండి. అంటే I just with went with a very simple luggage.
అవును.
So I never had a desire I want do be this అన్న అదే. I find my way and do, అంతే.
అప్పుడు ఊహించలేదు.
సో అంతేగాని ఎలాగైనా సంపాదించాలని what I can do అనే I do.
అదే చేశారు. బట్ సార్, ఎలా అక్కడి నుంచి ఇంత దూరం ఎలా వచ్చారు? అంటే in in terms of your growth, మీ కుటుంబ సభ్యులు కానీ మీ ఊర్లో వాళ్ళు కానీ they must feel so proud of you.
అంత అనుకోవట్లేదు నేను, but I'm fairly successful. It's just the అంటే నాకు ముందున్న ఆపర్చునిటీస్ని how to leverage అన్నది somehow I got that skill. So and I'm lucky to అంటే I keep working. అంటే నేను I I work ninety to hundred hours a week and I multitask. So
ఎక్కడ సార్ మీ స్కూలింగ్ అండ్ మీ ఇదంతా ఎక్కడ జరిగింది? కంప్లీట్లీ ఇన్ Adoni.
నా స్కూల్ అంతా ఆదోని అండి. Up to my intermediate, engineering in Ballari. So you don't see me to be a very అంటే ఫ్యాన్సీ, అంటే I could changed. అంటే నా ఇంగ్లీష్ మాట్లాడడం కానీ I I stay simple.
మీరు అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారంటారు. బళ్ళారి కన్నడ మాట్లాಡ್ತೀರಾ?
ಕನ್ನಡ ಅರ್ಥ ಆಗುತ್ತೆ, ಮಾತಾಡೋಕೆ ಬರಲ್ಲ.
ಅರ್ಥ ಐತೆ, ಓಕೆ. ಬರಲ್ಲ, ಅದು ಸಾಕಲ್ವಾ? బాగుంది, ఆ మాత్రం మాట్లాడారు, సరిపోయింది సార్.
అంటే ఆదోని is Telugu Kannada place అండి. అంటే హిందీ, తెలుగు, కన్నడ.
అవును, కలిసి మిక్స్చర్.
మా దగ్గర this lot of weaver community, Padmasali, Saklasali అంటారు. అంటే మరాఠీ కూడా మాట్లాడతారు మా దగ్గర.
అవునవును.
We have at least four five languages familiarity.
So ఆ రోజు మీరు అనుకుని ఉండరు ఒక TG Vishwa Prasad గారు ఒక పెద్ద పెద్ద సినిమాల ప్రొడ్యూసర్ అవుతారు.
యాక్టర్ని చూసే చాలు అన్న ప్లేస్ నుంచి వచ్చానండి నేను.
ఎక్కడి నుంచి?
యాక్టర్ని దగ్గర నుంచి చూసే చాలు.
దగ్గర నుంచి చూస్తే చాలు, that is అంతే కదా. So you really arrived actually.
Yeah, that way I'm fortunate.
So మిమ్మల్ని చూసి నేర్చుకోవడానికి ఒక రెండు రెండు మూడు మూల సూత్రాలు మీకు బాగా ఉపయోగపడినవి for your journey to be successful. One is you said you are very transparent and of course ఎప్పుడు కూడా I follow the rule book అన్నారు యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. ఇంకా what what else has helped you to become who you are today?
See, there are two things అండి. వన్ is perseverance అంటారు. Never give up, keep your learnings and keep attempting.
మరి దెబ్బలు తగులుతుంటే ఏం చేస్తారు ఎవరైనా? లైట్ తీసుకోవాలా?
డబ్బులు షార్ట్ టర్మ్ వస్తుంటే పోతుంటాయి.
మీకు అంటే మీకు ఫిల్మ్ వర్కౌట్ కాలేదు, అప్పుడు ఆ రోజు ఏం చెప్తారు? బాధపడిపోతారా లేకపోతే తప్పు క్యాల్కులేషన్స్ అయిపోయాయి, మూడు నాలుగు కోట్లు పోయాయి. నాలుగు కోట్లు అంటే చాలా పెద్ద అమౌంట్, మీరు క్యాజువల్గా చెప్పారు కానీ ఇంటర్వ్యూలో డబ్బులు పోవడం అంటే it's not an easy thing కదా. Or you think I make it back again అంటారా?
సంపాదించిందని పోతుందండి. What I'm earning only I'm losing.
అంతే కాబట్టి పర్లేదంటారు అది.
అంటే There is always affordability అన్నది ఉంటుంది, సస్టైనబిలిటీ అని. ఒకసారి it goes beyond, అప్పుడు you need be cautious.
అది
రెండోది, you should be able to see somebody eye to eye.
అవును అవును అవును
So that comes and how confident you are and how transparent you are అన్నది. అంటే హండ్రెడ్ పర్సెంట్ అన్నీ చెప్పకపోవచ్చు, బట్ I to I చూడగల చూడడానికి కావాల్సిన ఉంటే చాలు.
క్రెడిబిలిటీ ఉంటే చాలు, అంటే న- న- నిజాయితీ ఉంటే చాలు. రైట్.
నిజాయితీ అన్న అంటే you need gain the other person trust.
So sir, ఇప్పుడు ఎవరైనా ఆస్పైరింగ్, లాస్ట్ ఫ్యూ క్వశ్చన్స్ వచ్చి, ఆస్పైరింగ్ స్టోరీ టెల్లర్ వచ్చి నేను సినిమా తీద్దాం అనుకుంటున్నారా, న్యూ కమర్స్ వస్తే పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో మంచి స్క్రిప్ట్ ఉంటే అవకాశాలు ఇస్తారా, or you want only established names, or ఎలా?
అంటే అందరికి అవకాశం ఇస్తామన్నప్పుడు ఏమైందంటే, ఒక two years back, three years back cinema ఎక్కడ వర్క్ కాకుండా పీపుల్ మీడియాలో మౌంట్ చేయొచ్చు అన్న ఇది ఉండింది.
Mm.
అది తీసేసి we still give opportunity, but it's not a easy gate to enter.
అంతే కదా.
And you come, there are teams will scrutinize. చాలామంది అప్సెట్ అవ్వచ్చు. బట్ అంటే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీపుల్ టీమ్స్తో we are working అని చెప్తున్నాం కదా, at least twenty of them are new.
Okay. So అయితే మరి జస్ట్ స్క్రిప్ట్ ఉంటే సరిపోదు, వాళ్ళకి ఆ కన్విక్షన్ ఉంటేనే మీరు అవకాశం కల్పించడానికి అవకాశం మీరు
ఆ కన్విక్షన్ క్రియేట్ చేయగలిగితే అవకాశం వాళ్ళకు ఉండాలి కదా.
Great, that's a great thing. సినిమాలు, ఈ టెక్ ఇవన్నీ కాకుండా సార్, మీ అట్లాంటా స్మార్ట్ టౌన్స్ సిటీస్ ఇవన్నీ కాకుండా ఆ, విశ్వ గారికి స్వతహాగా ఏంటి హాబీస్? గోల్ఫ్ ఆడతారా, క్రికెట్ ఆడతారా, పాటలు పాడతారా?
లేదు, సినిమాలు చూడడం. నిన్న నేను మెయిన్ టెక్ బిజినెస్లో కీ అంటే సూపర్ డీప్గా ఉన్నప్పుడు కూడా నేను మార్నింగ్ త్రీకి పడుకోవడం అంటే త్రీ నుంచి త్రీ థర్టీ ఏదో చూసే పడుకుంటాను అనమాట అలా.
సినిమాలు చూడటమే. ఓకే.
సో
అంత లేట్గా పడుకుంటారు సార్ మీరు?
ఇప్పటికీ అదే, బట్ ఒకప్పుడు త్రీ థర్టీకి పడుకున్నా నేను సెవెన్ థర్టీకి లేసేవాడిని.
త్రీ త్రీ
ఇప్పుడు త్రీకి పడుకుంటే నైన్కి లేస్తాను నేను.
four hours, ఫోర్ ఫైవ్ అవర్స్ సరిపోతుంది మీకైతే.
ఇప్పుడు సిక్స్ అవర్స్ పడుకుంటాను.
Six hours, right right right. అమ్మవారి భక్తులు మీరు అనిపిస్తుంది మీ క్యాబిన్లోకి రాగానే, ఇంత హైటెక్ ఆఫీస్ ఆల్మోస్ట్.